Tspsc group 2 paper 2 part 2 భారత రాజ్యాంగం మరియు రాజకీయ వ్యవస్థ సబ్జెక్ట్పై రివిజన్ క్లాస్. ముందుగా గ్రూప్ 2 rajyamgam మరియు రాజకీయ వ్యవస్థ సిలబస్ వివరణ. మొదటి భాగమును 5 భాగాలుగా విభజన చేసుకుందాం. బ్రిటిష్ వారి చట్టాలు, భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణం, రాజ్యాంగ ప్రవేశిక, భారత రాజ్యాంగ లక్షణాలు, 1946లో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం, భారత స్వాతంత్రం తర్వాత ఏర్పడిన స్వాతంత్ర ప్రభుత్వం. బ్రిటిష్ వారి చట్టాలైన చార్టర్ చట్టాలు 1773 నుండి 1857 మధ్య కాలంలో బ్రిటిష్ పార్లమెంటు రూపొందించిన చట్టాలే చార్టర్ చట్టాలు. రెగ్యులేటింగ్ చట్టం 1773. ఈ చట్టం భారతదేశానికి సంబంధించిన మొట్టమొదటి లిఖితపూర్వక చట్టం. అలాగే ఈ చట్టం భారతదేశంలో కేంద్రీకృత పాలనకు పునాదులు ఏర్పరిచింది. ఈ చట్టాన్ని బ్రిటిష్ పార్లమెంట్లో ప్రవేశపెట్టింది నాటి ప్రధానమంత్రి లార్డ్ నార్త్. ఈ చట్టాన్ని లార్డ్ బుర్గోయిన్ నివేదిక ఆధారంగా రూపకల్పన చేశారు. ఈ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ను గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. ఇలా మార్చబడిన మొట్టమొదటి గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్స్.
గవర్నర్ జనరల్కు సలహాలు ఇవ్వడం కోసము నలుగురు సభ్యులతో కూడిన కౌన్సిల్ ఏర్పడినది. కలకత్తాలోని ఫోర్ట్ విలియం కోటలో 1774లో సుప్రీంకోర్టును ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పడిన ఈ సుప్రీంకోర్టులో ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు ముగ్గురు సాధారణ న్యాయమూర్తులుగా నియమించారు. మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎలిజా ఇంపే. ఈ కోర్టు ఇచ్చే తీర్పులపై లండన్లోని ప్రివీ కౌన్సిల్కు అప్పీల్ చేయవచ్చును. భారతదేశాన్ని మొట్టమొదటిసారిగా బ్రిటిష్ ప్రభుత్వం బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అనే అంశాన్ని 1781 విస్తరణ చట్టంలో ప్రస్తావించారు. రెగ్యులేటింగ్ చట్టంలోని లోపాలను సవరించడం కోసము ఒక చట్టాన్ని రూపొందించారు. ఈ చట్టమే పీట్ ఇండియా చట్టం 1784. ఈ చట్టాన్ని రూపొందించేటప్పుడు ఆనాటి ప్రధానమంత్రి విలియం పీట్ జూనియర్, ఇతని పేరు మీదుగానే ఈ చట్టాన్ని పేరు మార్చడం జరిగింది. ఈ చట్టము ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యవహారాల నిర్వహణ కోసము రెండు వ్యవస్థలను ఏర్పాటు చేసింది. అవి board of control, court of directors. Board of control దీని నిర్మాణం ఆరుగురు సభ్యులతో ఉంటుంది. బోర్డ్ ఆఫ్ కంట్రోల్ కంపెనీ సాధారణ పరిపాలన వ్యవహారాలను పర్యవేక్షిస్తుంది. కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ కంపెనీ యొక్క వాణిజ్య విషయంలో నియంత్రణ కలిగి ఉంటుంది. ఈ చట్టం ద్వారా ద్వంద్వ పాలన విధానాన్ని ప్రవేశపెట్టారు. చార్టర్ చట్టం 1793. ఈ చట్టం ద్వారా గవర్నర్ జనరల్ అధికారాలు విస్తృతమైనాయి. బోర్డు కార్యదర్శి పార్లమెంటులో కూర్చునే అవకాశాన్ని కల్పించినది. చార్టర్ చట్టం 1813. చట్టంలోని అంశాలు: కంపెనీకి కేవలం పరిపాలనపరమైన అధికారాలను అందించారు. స్థానిక సంస్థలకు పన్నులను వసూలు చేయడం, చెల్లించని వారిపై చర్యలు తీసుకునే హక్కును ఈ చట్టం కల్పించినది. భారతీయులకు మతపరమైన, విద్యాపరమైన అధ్యయనానికి 1 లక్ష రూపాయల నిధిని ఏర్పాటు చేసినది. క్రైస్తవ మిషనరీలు మత వ్యాప్తికి ఈ చట్టం సదుపాయం కల్పించింది. ఈ చట్టము ప్రైవేట్ వ్యక్తులు కూడా భూములను కొనుగోలు చేసుకునే హక్కును కల్పించినది.
సివిల్ సర్వెంట్లకు శిక్షణా సదుపాయం కల్పించినది.
చార్టర్ చట్టం 1833. బెంగాల్ గవర్నర్ జనరల్ పేరును ఇండియన్ గవర్నర్ జనరల్గా మార్చారు. ఇలా మార్చబడిన మొట్టమొదటి Indian governor general William Bentinck.
ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపార లావాదేవీలను రద్దు చేసి కేవలం పరిపాలనా సంస్థగా మార్చారు. రాష్ట్ర శాసనాధికారాలను రద్దు చేసి గవర్నర్ జనరల్కు శాసనాధికారాలను కల్పించినది.
ఈ చట్టము కేంద్రీకృత పాలనకు తుదిమెట్టు.
సివిల్ సర్వీస్ పరీక్షలో భారతీయులకు అవకాశం కల్పించినది. కానీ కోర్ట్ ఆఫ్ డైరెక్ట్ వ్యతిరేకించడం ద్వారా రద్దు అయినది.
ఈ చట్టము బానిస వ్యవస్థను రద్దు చేసినది. కానీ లార్డ్ ఎలిన్ బ్యారో వ్యతిరేకించడం వల్ల అమలు కాలేదు. ఈ చట్టము ద్వారా లా కమిషన్ ఏర్పాటు చేశారు. మొట్టమొదటి law commission chairman Lord Macaulay. Charter చట్టం 1853. చార్టర్ చట్టాలన్నీ 20 సంవత్సరాలు కొనసాగినాయి. కానీ ఈ చట్టం మాత్రం తక్కువ కాలం కొనసాగినది మరియు చార్టర్ చట్టాలలో చివరి చట్టం.
ఈ చట్టము గవర్నర్ జనరల్ యొక్క అధికారాలను శాసనాధికారాలు మరియు కార్యనిర్వహణ అధికారులుగా విభజన చేశారు.
శాసనాలను రూపొందించేది ఇండియన్ సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్. ఇది మినీ పార్లమెంటు వలె పనిచేసినది. దీనిలో 6 భారతీయులకు అవకాశం కల్పించారు. 4 సభ్యులు మద్రాస్, బొంబాయి, బెంగాల్, ఆగ్రా నుండి ఖచ్చితంగా నియమించేవారు.
ఈ చట్టము భారతదేశంలో పార్లమెంటరీ ప్రభుత్వానికి దారితీసినది. భారతీయులను సివిల్ సర్వీస్ పరీక్షల్లో పాల్గొనుటకు అమలు చేసినది.
1854 సంవత్సరంలో ఏర్పడిన లార్డ్ మెకాలే కమిటీ ద్వారా రూపొందించినవి civil procedure code, Indian penal code, criminal procedure code.
Next revision క్లాసులో కౌన్సిల్ చట్టాల గురించి చర్చించుకుందాం.